89లో దాన్ని రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మరి ల్యాండ్ అక్విజిషన్ గురించి మేము ప్రయత్నం చేశాము. సొసైటీ గురించి, ఎంప్లాయీస్ హౌసింగ్ సొసైటీ గురించి. ఆ క్రమంలో ఆవుల సాంబశివరావు లోకాయుక్త, ఫస్ట్ లోకాయుక్త జస్టిస్ ఆవుల సాంబశివరావు గారి భార్య, వారి కూతురు, వారి పేరు మీద ఉన్న స్థలము సార్ పిలిపించేసి మాకు వారు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. దానికి అన్ని రికార్డ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అయితే ఈ సార్ జస్టిస్ ఆవుల సాంబశివరావు గారి భార్యకు ఎలాగ వచ్చింది అంటే, వెంకటేశ్వరరావు గారని అతని దగ్గర నుండి వీరు కొన్నారు. అతనికి ఎక్కడి నుండి వచ్చిందంటే ఆయన పాక్స్, జనరల్ పాక్స్ అని నిజాం నవాబు దగ్గర రెవెన్యూ ఆఫీసర్గా ఉండేవాడు.
స్టేట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ నుండి వచ్చామండి. ఇది Guttala Begumpet village, Serilingampally mandal, survey number 12 and 13 ఉన్నదండి. అందులో మేము గత 85, 1985 నుండి మా రిజిస్టర్డ్ ప్లాట్స్ ఉన్నవి. అప్పటి నుండి ఎటువంటి ఇష్యూ లేనిది సడన్గా 2014లో దీన్ని డ్రాఫ్ట్ FTL అని డిక్లేర్ చేశారండి. అప్పుడు మేము ఏం డబ్బులు ఇచ్చుకోలేదు కాబట్టి మేము దాంట్లో డ్రాఫ్ట్ FTL వెళ్ళిపోయింది. డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళంతా వాళ్ళది రిమూవ్ చేశారు. FTL ఉన్నదాన్ని రిమూవ్ చేశారు. FTL లేని ల్యాండ్ను మేము FTLగా ఇచ్చేశారు. అప్పటి నుండి మేము చాలా పోరాడుతూనే ఉన్నాము. మా యొక్క గోడ ఎవరు వినిపించుకోవడం లేదు. ఎందుకంటే డబ్బుతో వ్యవహారం, మేము డబ్బు పెట్టలేము కాబట్టి మా ప్రాబ్లం అలాగే ఉంది. అందుగురించి మేము న్యాయం గురించి పోట్లాడుతున్నాము. హైకోర్టు కూడా వెళ్ళాము. హైకోర్టులో మాకు స్టేటస్ కో ఇచ్చింది. అయినా కూడా హైదరాబాద్ వాళ్ళు వచ్చేసి మా ల్యాండ్స్ మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దాన్ని మొత్తం అన్ని డిస్మెంటల్ చేసేసి, మాకు ఈసారి 5 ఫ్లోర్ బిల్డింగ్ ఉన్నది, అన్ని పర్మిషన్స్ ఉన్నవి, అయినా కూడా డిస్మెంటల్ చెప్పకుండా ఎటువంటి నోటీస్ లేకుండా డిస్మెంటల్ చేశారు. దీన్ని చెరువు అని ప్రూవ్ చేస్తున్నాడు ఆయన హైదరాబాద్. అది చెరువు కాదు సార్, చెరువు ఉన్నది అటు సైడు, అది ఎంత మట్టి పోసి కప్పేశారు, దాన్ని చూడండి. ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా చూపించాడు ఎంత మట్టి పోసి కప్పారు, ఎంత ఇది ఉంది అని. ఎమ్మెల్యే గారు కూడా చెప్పినా కూడా వినిపించుకోవడం లేదు. ఎమ్మెల్యే గారు వచ్చి ఆపితే ఆగారు, మళ్ళీ ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కనుక మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. మా ప్లాట్స్ మాకు కావాలి, ఎటువంటి ఇది లేదు మాకు.
మొత్తం ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయండి అందులో?
మాది మొత్తం 237 ప్లాట్లు అండి.
అందులో ఎన్ని డిస్మాంటిల్ చేశారు?
అందులో మళ్ళీ 70 ప్లాట్లు కట్టుకోలేదు, దాన్ని తీసుకుంటున్నారు. తీసుకుంటడం వల్ల ఏదైనా మాకు ఒక లెటర్ కానీ ఏదైనా మాకు నోటీస్ ఇవ్వాలి కదా, మీ ల్యాండ్స్ మాకు అవసరము అన్ని డిస్మెంటల్ చేశారు.
మీ హౌజెస్ను డిస్మాంటిల్ చేశారా అన్ని మొత్తం?
డిస్మాంటిల్ ఎన్ని చేశారు?
20 వరకు చేశారు.
అంటే 237లో.
కోర్టు ఏమని చెప్పిందండి? కోర్టు ఏమని చెప్పింది?
కోర్టు స్టాటస్ కో ఇచ్చింది, ఎవరు ఏమి అక్కడ చేయొద్దు అని ఇచ్చారు.
డెబ్రిస్ క్లీన్ చేయమని చెప్తే
మార్చిలో ఇచ్చేది స్టేటస్ కో ఇచ్చింది. మార్చి నుండి వాళ్ళు అడుగుతా ఉన్నారు, మేము డెబ్రిస్ తీసేస్తాము, మేము క్లీన్ చేసుకుంటాము, అది ఇది అంటే ఇవ్వలేదు. భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన లేదు మీరు కౌంటర్ చేయాలంటే కౌంటర్ వేయడం లేదు వాళ్ళు.
కౌంటర్ వేయలేదు వాడు కేసు.
తర్వాత ఇప్పుడు లక్ష్మణ్ గారు వచ్చారు. లక్ష్మణ్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన కూడా ఏమి వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు. ఇక గత ప్రతి దాంట్లో వాళ్ళు అడుగుతున్నారు, మేము క్లీన్ చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని. అతను ఒక పర్మిషన్ ఇచ్చారు, మీరు క్లీన్ చేసుకోండి కానీ ప్లాట్లను డిస్టర్బ్ చేయకండి అని ఇందులో ఉన్నది క్లియర్గా మీకు ఇచ్చిన బుక్లో.
డెబ్రిస్ క్లీన్ చేయమని చెప్పారు.
సరే, లాస్ట్ చెప్పండి సార్, FTL లేదా అది చెప్పేసి
ఓకే, ఇది మాది FTL లేదు, దీన్ని మేము న్యాయం కోరాలని కోరుకుంటున్నాము.
సర్వే నెంబర్ వేయలేదు.
అది
ప్రభుత్వానికి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
సార్
గవర్నమెంట్కి ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
గవర్నమెంట్ మాకు న్యాయం చేయండి, మా FTL లేదని FTL పెట్టారు, FTL ఉన్నవి తీసుకోండి. మేము చెరువును సుందరీకరణ మేము ఆబ్జెక్ట్ చేయడం లేదు. చెరువు ఎక్కడుందో నిర్ణయం చేసి దాన్ని
ఈ డ్రాఫ్ట్ FTL ఎప్పుడు వచ్చిందండి?
సర్వే ప్రకారం 2014.
ఓకే.
ఇప్పుడు ఎలా వచ్చింది? ఆ సర్వే నెంబర్ వేరు, ఆ మండలం వేరు, మా మండలం వేరు, మా సర్వే నెంబర్ వేరు. అది అల్లాపురం విలేజ్, మాది గొట్టల బేగంపేట. దాన్ని మనం సంబంధం లేని తీసుకొచ్చి పక్కన విలాస్ పెట్టి వాళ్ళు ఆక్యుపై చేసి కట్టుకుంటే ఆ దళితులు తీసుకొచ్చి మా నెత్తిన పెట్టి మమ్మల్ని అందరినీ అనగదొక్కేసేసి వాడి ఇష్టం వచ్చినట్టు చేసి వాడి ఇష్టం అర్థం రాత్రి బావులు పనిచేయాల్సిన అవసరం ఏంటి సార్? అక్కడ అంత అర్జెంట్ ఏంటి అంటే తొందరగా అయిపోవాలి, దాన్ని గుంట తీసేసి చెరువు చేసేస్తే మాకు మేము తప్పుకుంటాం పక్కకి. మేమందరూ సీనియర్ సిటిజన్స్, మేము ఎన్ని రోజులు ఫైట్ చేయగలం దీన్ని? అందరూ 70 ఏళ్ళు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళే. మేము వెళ్ళలేక తిరగలేక ఇబ్బంది పడుతున్నాం. ఎవరో వెళ్ళి కూర్చుంటే అక్కడ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో పడేసి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఆయన వాళ్ళు అడిగితే మీరు కోర్టు అంతా లెక్క చేయరు, ఏమి లెక్క చేయరు, మా ఇష్టం, మీరు ఎక్కడ దిక్కులు దిక్కులు తిప్పుకోమంటున్నారు వాళ్ళు. ఎక్కడ నువ్వు ఎక్కడ పోవాలి దిక్కుకి, ఎవరి దగ్గరికి పోవాలి?
ఉదయం పోలీస్ స్టేషన్ పడుతుంటే తీసుకెళ్ళి సాయంత్రం 6 గంటలకు వదిలిపెడుతున్నారు.
పోలీస్ స్టేషన్కి వస్తే పొద్దున్న కూర్చోబెట్టి సాయంత్రం దాకా అక్కడే కూర్చో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
మీకు అన్నం కావాలా బిర్యానీ కావాలా తెప్పించి పెడతాం, తినండి, ఇక్కడ పడుకోండి అని చెప్తున్నారు మా దగ్గర.
FIR మాత్రం బుక్ చేయట్లేదు.
వస్తే ముఖ్యంగా చేసేస్తా.
ఇది ఎట్లా ఉందండి సార్? ఇది ఏదో
కదా.
సార్, ఒక్క పదం చెప్పండి, మీరు ఎఫ్టీఎల్ లేదు.
ఎఫ్టీఎల్ మనకు లేదు.
మీకు అదే కాదు, అంతే కదా?
అంతే అంతే.
అదే మాట చెప్పండి.
సర్వే జరగాలి. కోర్టు ఆర్డర్ ప్రకారం సర్వే జరగకుండా అర్జెంటుగా అక్కడికి వచ్చి డే అండ్ నైట్ వర్క్ చేసే అవసరం ఏంటి? సర్వే చేయాలి కదా. ఎఫ్టీఎల్ ఎక్కడుందో చూపించాలి కదా మాకు.